హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARI RUCHULU. ఈరోజు నేనైతే మరొక రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. ఏంటి అంటే cabbagerice. Cabbagerice అనేది ఎలా చేస్తారు అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. నేనైతే ఈ విధంగానే చేస్తానండి. సో నేనైతే ఒక చిన్నపాటి క్యాబేజీని తీసుకొని అందులో హాఫ్ అయితే కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి సాల్ట్ వాటర్లో అయితే కాసేపు అలా ఉంచేసి వాష్ చేసి అయితే పెట్టానండి. నెక్స్ట్ నేను తాలింపు కోసం అనేసి నేనైతే కుక్కర్ తీసుకున్నానండి. కుక్కర్లో నేను ఆయిల్ కొంచెం నెయ్యి అయితే వేసాను. వేసిన తర్వాత స్పైసెస్ తీసుకున్నాను. క్యాషూ నట్టు, బగారాకు అయితే తీసుకున్నానండి. తీసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత వాటిలోకి అయితే నేను ఒక చిన్నపాటి ఆనియన్ అయితే కట్ చేసి పెట్టాను. సో అదైతే యాడ్ చేయడం జరిగింది. నెక్స్ట్ నేను పచ్చిమిర్చి 2-3 పచ్చిమిర్చిలు కూడా తీసుకోవడం జరిగింది. అవి కూడా కలిపేశాను. కలిపిన తర్వాత బాగా మిక్సింగ్ అయితే చేశాను. సో అలా కలుపుకున్న తర్వాత నేనైతే చిన్నపాటి టమాటాలు అయితే తీసుకున్నాను. సో అవి కూడా నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకు పెట్టాను కాబట్టి కట్ చేసి పెట్టాను. సో అవి కూడా కలపడం జరిగింది. సో అలా కలుపుకున్న తర్వాత బాగా చూడండి ఆయిల్ కాసేపు అయితే ఉడకనివ్వాలి. క్యాబేజీ అంటే చాలా వరకు అయితే ఇష్టపడరండి. సో కర్రీ చేసినా పచ్చడి చేసినా ఏ విధంగా చేసినా కూడా మన ఇష్టపడని వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. సో అనేసి ఇలా cabbagerice చేసుకున్నట్టయితే చాలా వరకు యూస్ఫుల్గా ఉంటుందండి, హెల్తీ ఫుడ్గా ఉంటుంది. సో నెక్స్ట్ నేనైతే కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అయితే తీసుకున్నానండి. తీసుకొని మరొకసారి అయితే కలుపుకోవడం జరిగింది. సో అలా కలుపుకున్న తర్వాత చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ మనం వీటిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే తీసుకోవాలి. సాల్ట్ తీసుకున్న తర్వాత ఒకసారి అయితే మళ్ళీ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నెక్స్ట్ అల్లం పేస్ట్ తీసుకున్నాను. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా నెక్స్ట్ అల్లం పేస్టు, ధనియా పౌడర్, నేను పెప్పర్ పౌడర్ అయితే తీసుకున్నానండి. సో నేను ఈ విధంగానే చేస్తాను కాబట్టి నేనైతే పెప్పర్ పౌడర్ అయితే తీసుకోవడం జరిగింది. సో తీసుకున్న తర్వాత మరొకసారి అయితే బాగా అన్ని ఇంగ్రీడియంట్స్ కలిసిపోయే విధంగా అయితే కలుపుకోవాలి మనము. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా అన్నీ మనం వేసినటువంటి అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే బాగా కలిసిపోయే విధంగా కలుపుకొని ఫ్యూ మినిట్స్ అలా ఉడకనివ్వాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా నేనైతే జీలకర్ర పౌడర్, నెక్స్ట్ నేను పెప్పర్ పౌడర్ అనేది కలపడం జరుగుతుంది. సో కలిపిన తర్వాత మరొకసారి అయితే కలుపుకోవాలి, మిక్సింగ్ చేయాలి. నెక్స్ట్ గిత్త పించ్ ఆఫ్ సాల్ట్ అయితే తీసుకున్నానండి. తీసుకుని బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఫ్యూ మినిట్స్ తర్వాత మనం ఎంతైతే రైస్ తీసుకుంటున్నామో దానికి 1:2 రేషియోలో అయితే నేనైతే రైస్ తీసుకోవడం జరిగింది.
సో రైస్ అయితే మనం ముందుగానే కడిగి పెట్టుకొని నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకుంటే 2 విజిల్లు అయితే సరిపోతాయండి మనకి కుక్కర్లో కదా. రెండు లేదా 3 విజిల్స్ అయితే మనకు రైస్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా నేను వాటర్ అయితే యాడ్ చేశానండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యాబేజ్ని అయితే ఇందులో వేసేయాలి. నెక్స్ట్ అలా నేనైతే కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యాబేజ్ వేస్తే నేను అయితే వేసేసానండి. సో అలా మనకి ఆ క్యాబేజీ ఒక 2-3 మినిట్స్ ఉడికేంత వరకు ఉంచాలి. ముక్కలు యాడ్ చేసుకున్న తర్వాత అవి బాగా కుక్ అవ్వాలండి. సో మనం పోసినటువంటి వాటర్ బాగా మరిగేంత వరకు కూడా ఉంచాలి. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా మరిగేంత వరకు కూడా ఉంచిన తర్వాత మనం నానబెట్టుకున్నటువంటి రైస్ని అయితే యాడ్ చేయాలి. యాడ్ చేసి 2 or 3 whistles వచ్చే వరకు ఉంచాలి. సో ఉంచిన తర్వాత మనకు కావాల్సినటువంటి రైస్ ప్రిపేర్ అయిపోతుంది. సో సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నట్టే మన cabbagerice అనేది రెడీ అయిపోతుంది. ఇదండి ఈరోజు రెసిపీ. చాలా వరకు అయితే వీడియోస్ చూస్తున్నారు కానీ ఈ ప్రాసెస్ నచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మంచి మంచి హెల్తీ రెసిపీస్ అయితే నేను మీ ముందుకు తీసుకొస్తాను. చూడండి, వాటర్ అయితే బాగా మరిగిపోతున్నాయి కదా. సో ఈ టైంలో మనమైతే నానబెట్టుకున్నటువంటి రైస్ అయితే యాడ్ చేసుకోవాలి. రైస్ అయితే పోసేయాలి. చూడండి, ఒకసారి అయితే కలుపుతున్నాను. అలా కలుపుకున్న తర్వాత మనము నెక్స్ట్ నానబెట్టుకున్నటువంటి రైస్ అయితే వేసేయాలండి. ఇందులో బాగా మరిగిపోతున్నాయి కదా. సో అలా కుక్ అవ్వాలన్నమాట. క్యాబేజీ అనేది వాటర్లోనే బాగా కుక్ అవ్వాలి. సో మిగిలిన 30% అయితే మనము కుక్కర్లో వేసినప్పుడు కుక్ అయిపోతుంది. సో ఆ విధంగా చేసినట్టయితే రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. సో నేనైతే బియ్యం అయితే యాడ్ చేశాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా నేనైతే బియ్యం యాడ్ చేస్తున్నాను. ఇదండి ఈరోజు రెసిపీ. బాగా మిక్సింగ్ చేసుకొని క్యాప్ పెట్టుకొని విజిల్ పెట్టుకొని 2 విజిల్స్ వరకు అయితే మనం ఉంచాలండి. అలా ఉంచినట్టయితే మనకు కావాల్సినటువంటి రైస్ అనేది రెడీ అయిపోతుంది. సో నేనైతే రైస్ వేసి బాగా మిక్సింగ్ అయితే చేసి క్యాప్ పెట్టి విజిల్ అయితే పెట్టడం జరుగుతుంది. సో విజిల్ కూడా పెట్టేశాను. సో 2 విజిల్ల వరకు అయితే ఉంచాలి మనము. మనకు కావాల్సినటువంటి రైస్ అనేది రెడీ అయిపోతుంది. ఇది ఈరోజు రెసిపీ అండి. Thank you for all of you. Say.